నీట్ కేసులో మరో ఇద్దరి అరెస్ట్. పట్నాలో అదుపులోకి తీసుకున్న సిబిఐ, వారిలో ఒకరు నీట్ పరీక్ష రాసిన అభ్యర్థి. ఈ కేసులో 11కు చేరిన అరెస్టులు. పట్నా, గోద్రా సెంటర్లో 183 మందికే 640 కన్నా ఎక్కువ మార్కులు, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వెల్లడి. ఇది ఆంధ్రజ్యోతి పేపర్లో వచ్చింది. నీట్ అక్రమాలపై దర్యాప్తు చేస్తున్న సిబిఐ పట్నాలో తాజాగా మరో ఇద్దరిని అరెస్ట్ చేసింది. నలందకు చెందిన సన్నీ అనే అభ్యర్థికి, రంజిత్ కుమార్ అనే మరో అభ్యర్థి తండ్రిని అదుపులోకి తీసుకుంది. దీంతో ఈ కేసులో సిబిఐ ఇప్పటిదాకా చేసిన అరెస్టుల సంఖ్య 11కు పెరిగింది. ఈ 11 మందిలో నీట్ పరీక్ష రాసిన అభ్యర్థి, తాజాగా అరెస్ట్ అయిన సన్నీ ఒక్కడే. మిగతా 10 మంది పేపర్ లీకేజీకి పాల్పడడం, నిందితులకు ఆశ్రమం ఇవ్వడం వంటి వేర్వేరు ఆరోపణలపై అరెస్ట్ అయిన వారు. అలాగే ఇప్పటి వరకు అరెస్ట్ అయిన వారిలో 8 మంది బీహార్కు చెందినవారు కాగా ఇద్దరు గుజరాతీలు, గోద్రా, లాతూర్కు చెందినవారు, మరొకరు డెహ్రాడూన్కు చెందిన వ్యక్తి. కాగా నీట్ పేపర్ లీకేజీకి సంబంధించి కేసులు నమోదైన పట్నాలోని 12 పరీక్షా కేంద్రాల్లో 175 మంది, గోద్రాలోని 2 సెంటర్లలో 8 మంది మాత్రమే 640 కన్నా ఎక్కువ స్కోర్ చేసినట్టు జాతీయ టెస్టింగ్ ఏజెన్సీ వెల్లడించింది. పట్నాలో రాసిన 35 మంది మాత్రమే 680 కన్నా ఎక్కువ మార్కులు సాధించగా, గోద్రాలోని ఎగ్జామ్ సెంటర్లో పరీక్ష రాసిన ఏ అభ్యర్థి ఆ మార్కులు సాధించలేకపోయారని వివరించింది. నీట్ పేపర్ లీకేజీ సుస్పష్టం. అయితే అది ఏ స్థాయిలో జరిగిందో తేలాల్సి ఉంది. పెద్ద ఎత్తున జరిగి ఉంటే మళ్ళీ పరీక్షకు ఆదేశించక తప్పదు అంటూ సుప్రీంకోర్టు సోమవారం వ్యాఖ్యానించిన నేపథ్యంలో ఎన్టీఏ అధికారులు ఈ వివరాలను వెల్లడించారు. 10,000 లోపు ర్యాంకులు సాధించిన వారంతా ఏ ఒక్క ప్రాంతానికి పరిమితం కాలేదని, దేశంలోని 800 సెంటర్లలోని ర్యాంకర్లు విస్తరించి ఉన్నారని తెలిపింది. ఎంబీబీఎస్లో లేదా దంత వైద్య కళాశాలలో సీట్లు సాధించే ర్యాంకు సాధించిన 1,00,000 మంది దేశంలోని 4500 సెంటర్ల పరిధిలో విస్తరించి ఉన్నారని తెలపడం ద్వారా లీకేజీ పెద్ద ఎత్తున జరగలేదని విషయాన్ని స్పష్టం చేశారు. కాగా నీట్ను రద్దు డిమాండ్ల నేపథ్యంలో మాజీ ఐఏఎస్ అధికారులు సుబ్రహ్మణ్యన్, సుతీర్థ భట్టాచార్య, జోధ్పూర్ ఐఐటి మాజీ డైరెక్టర్ ప్రేమ్ కల్లా స్పందించారు. నీటుకు ప్రత్యామ్నాయాన్ని సూచిస్తూ విద్యార్థుల ప్రతిభను కేవలం 3 గంటల్లో హడావుడిగా అంచనా వేయడానికి బదులు 11, 12 తరగతుల్లో తరచుగా అంచనా వేయాలన్నారు. అలాగే ఏడాదికి 6 వారాల చొప్పున 2 సార్లు ఐఐటి, ఎన్ఐటి, ఐఐఎస్ వంటి వాటిలో ఇంటర్న్షిప్ అవకాశం ఇచ్చి అక్కడ వారి సామాజిక వ్యవహారిక స్వభావాలను అంచనా వేయాలన్నది రెండో సూచన. ఈ రెండింటికి 40% చొప్పున వెయిటేజీ ఇచ్చి ప్రవేశ పరీక్షల్లో వచ్చే మార్కులకు 20% వెయిటేజ్ ఇవ్వాలని 40:40:20 నిష్పత్తి తమ ప్రతిపాదనలో వివరించారు.
80% తప్పులు. ఎన్టీఏ ఇటీవల విడుదల చేసిన common university entrance test UG పరీక్ష ఆన్సర్ కీలో చాలా తప్పులు ఉన్నాయని అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఒక అభ్యర్థి అయితే ఆన్సర్ కీలో 80% తప్పులే ఉన్నట్టు ఆవేదన చెబుతున్నారు. మరో అభ్యర్థి ఈ బోగస్ ఆన్సర్ కీని మేం అస్సలు అంగీకరించం అంటూ ఎక్స్లో ట్వీట్ చేశారు. ఈ నేపథ్యంలో అభ్యర్థులు ఎత్తి చూపిన తప్పులను సబ్జెక్ట్ నిపుణులు పరిశీలిస్తారని, అనంతరం తుది ఆన్సర్ కీని విడుదల చేసి ఫలితాన్ని వెల్లడిస్తారని ఎన్టీఏకి చెందిన సీనియర్ అధికారి ఒకరు తెలిపారు. ఎంత దూరం పోతుందో ఈ నీట్ కేసు.